రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు TDP పనైపోయిందని మాట్లాడారని, ఎవరు పనైపోయిందో ప్రజలే తీర్పునిచ్చారని cm chandrababu naidu అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటర్లు ప్రభంజనం సృష్టించారన్నారు. వైసీపీ కంచుకోటగా భావించే ఉమ్మడి కడప జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలకు ఏడు చోట్ల తెలుగుదేశం పార్టీ గెలిచిందన్నారు. ఈసారి మరింత కష్టపడి మొత్తం పది స్థానాలు గెలవాలని ఈ సందర్భంగా పార్టీ కేడర్కు ఆయన సూచించారు. కార్యకర్తల పోరాటం వల్లే పార్టీ అధికారంలోకి వచ్చిందన్నారు. ఎత్తిన జెండాను దించకుండా కార్యకర్తలు పోరాటం చేశారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. గత ప్రభుత్వ హయాంలో ప్రశ్నించే గొంతుకును నొక్కారని పేర్కొన్నారు. అంతేకాదు, అక్రమ కేసులు పెట్టి హింసించారన్నారు. వైసీపీ అవినీతి అక్రమాలపై రాజీ లేని పోరాటం చేశామని, అందుకే ఎన్నికల్లో మనల్ని గెలిపించి అవినీతి పరులను జనం తరిమేశారని chandrababu అన్నారు. అక్రమార్కులను శిక్షించే బాధ్యతను మనకు ప్రజలు అప్పగించారన్నారు. TDP శక్తి ఏంటో, కార్యకర్తల బలమేంటో జగన్ తెలుసుకోవాలన్నారు.